చిలకలూరిపేటలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజిని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల ఆరోగ్య భద్రత కోసం తీసుకువచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని ప్రస్తుత ప్రభుత్వం చూస్తోందని రజిని విమర్శించారు. గతంలో జగనన్న ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల వ్యయంతో మూడు దశల్లో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ఐదు కాలేజీలు ప్రారంభమయ్యాయి. మరో ఐదు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. మిగిలిన ఏడు కాలేజీల నిర్మాణం కూడా శరవేగంగా జరుగుతుంది. జిల్లాల వారీగా ఈ కాలేజీలను ఏర్పాటు చేయడం వల్ల పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని రజని అన్నారు. ప్రైవేటీకరణ ముసుగులో టెండర్లు ప్రస్తుత కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల పీపీపీ పేరుతో ప్రైవేటీకరించేందుకు ప్రయత్నిస్తుంది. ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలని టెండర్లు పిలుస్తున్నారు. ఇది పూర్తిగా ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకమని ఆమె మండిపడ్డారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ప్రజల గొంతుకకు పోరాడుతుందని రజని స్పష్టం చేశారు.
ఇక్కడ ఉంది ఇది బిల్డింగ్, హాస్పిటల్ కూడా రన్నింగ్ లో ఉంది అని చెప్పి చూపిద్దామని చెప్పి వెళ్ళడానికి వెళ్తా ఉన్నాం, చూపించడానికి వెళ్తా ఉన్నాం. మేము అక్కడ ఏముంది,
అక్కడ కూడా ఆల్రెడీ చాలా
మేమైతే వెళ్ళాలి. ఏం ఇన్ఫెక్షన్స్? నేను వెళ్ళడం వల్ల సమస్య ఎక్కడ వస్తుంది? ప్రభుత్వం చేస్తున్న తప్పుని, ప్రభుత్వం ఇచ్చినటువంటి తప్పుడు స్ప్రెడ్ ని కంట్రోల్ చేసి వాస్తవంగా ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి, ప్రజలకి ఇది అవసరము అని చెప్పి చెప్పడానికి వెళ్తున్నాము.
ఆల్రెడీ వన్
ఆ బిల్డింగ్స్ ఉన్నాయని చెప్పి చూపించడానికి వెళ్తా ఉన్నాము. దాన్ని మేము అడ్డుకుని ఉండి మళ్ళీ ఏం చేస్తారు? ప్రజలకు ఇంపార్టెంట్ కదా, ఒక మంచి కాజ్ కదా మేము వెళ్తుంది. దానివల్ల ఇబ్బంది ఎక్కడ వస్తుంది చెప్పండి? ఇబ్బంది ఏముంది? ఎక్కడ కూడా మీకు ఏ డిస్టర్బెన్స్ కానీ ఏం లేదు. మేము వెళ్ళి ఆ కాలేజ్ దగ్గర ఇది మేము నిర్మించాము, మా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు, ప్రజలకు ఉపయోగపడుతుందని ఇక్కడ చెప్పొస్తాము.
మేడం, అక్కడ ప్రాపర్గా ఉంటే ఆల్రెడీ ఇక్కడ చెక్ పోస్ట్ పక్కన ఆల్రెడీ కూడా ఆఫీసర్ పోస్టులు తీసుకుని ఆఫీసర్ ఆల్రెడీ ఆఫీసర్ అయితే ఎవరు లేరు మేడం.
మేమైతే వెళ్ళాలి సిఐ గారు, మేమైతే వెళ్ళాలి,
ఆల్రెడీ ఇక్కడ ఉంటే చెక్ వన్ ఫిఫ్టీ వన్ ఐపీసీ కింద ఆల్రెడీ మేము ప్రొసీడింగ్స్ కూడా రాసి పెట్టించున్నాం.
ఖచ్చితంగా.
చెప్తాను సార్.
కాదు సిఐ గారు, మంచి మంచి కాజ్ కోసము ఇట్లా ఆపితే ప్రజల గొంతు మీరు ఆపేయలేరు కదా. ప్రజల సమస్య కోసం వెళ్తున్నాం కదా.
మమ్మల్ని ఆపుతారు. ప్రజల ఆవేదనని, బాధని, చాలా మంది విద్యార్థులు ఇప్పుడు డాక్టర్ చదవాలనుకుంటున్నారు. ఈ కాలేజ్ ప్రైవేటైజేషన్ వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది, వాళ్ళు చదవలేరు. మంచి హాస్పిటల్లో ఫ్రీ వైద్యం ప్రజలుకి దూరం చేస్తా ఉన్నారు.
బండి తీసింది ఎవరన్నా? బండి నడిపింది ఎవరు?
ఇది తప్పు చేస్తున్నారు ఈ ప్రభుత్వం అని చెప్పి ప్రశ్నించడానికి వెళ్తున్నాం అంతే.
లేదు, ఎందుకు ఆపలేము ఎందుకు?
ఇక్కడ మా మా జిల్లాలో పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ ఉంది, ఐదు వందల కోట్లతో దీన్ని నిర్మించాము, ఈ స్టేజ్ లో ఉంది. లేదని తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు, ఇక్కడ ఏమి లేవు అది ఇదని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి ప్రెజెంటేషన్ చేసి చూపిస్తా ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ నిర్మాణం ఉంది, ఈ బిల్డింగ్ ఉంది, ఇదిగో ఈ హాస్పిటల్ ఉంది, ఇంత పెద్ద మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశాం. జస్ట్ వెళ్ళి చూపించి వాస్తవాలు ప్రజలకు చెప్దాము, ఇది ప్రభుత్వ రంగంలోనే కంటిన్యూ చేయమని చెప్దాం అనుకుంటా ఉన్నాను.
మేడం, అక్కడ లోకల్ మేడం ఒక చిన్న మాట మేడం, లోకల్ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు వచ్చేసారు. స్టేట్ వైడ్ ఎక్కడ కూడా మీరు ఒకసారి లేదు
నేను నేను వెళ్ళాలనుకుంటున్నాను సీఐ గారు, నేను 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 వెళ్ళాలనుకుంటా ఉన్నాను.
లేదు మేడం, ప్లీజ్ మీరు కోఆపరేట్ చేయండి. సీఎం ఆల్రెడీ అందరికీ ఇంటిమేషన్ ఇచ్చాం. ప్రస్తుతం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ from the hearing officer. మాకు already one fifty one I P C ప్రొసీడింగ్స్లో five order
గవర్నమెంటే ప్రభుత్వ ప్రభుత్వమే ప్రజలకు వ్యతిరేకంగా ఒక జీవో ఇస్తారు. ప్రతిపక్ష పార్టీగా మేము అది ప్రశ్నిస్తే మీరు వెళ్ళొద్దంటారు. కానీ ప్రజల్లోంచి ఈ ఈ ప్రజలకు సంబంధించి మాట్లాడాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మాకు ఉంది కదా, దాన్ని మీరు ఆపేస్తే ఎట్లా? ఒకటి ఆపుతారు, రెండు ఆపుతారు, ఎన్ని ఆపుతారు మీరు?
చేయండి మేడం, కోఆపరేట్ చేయండి.
అంటే ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు మీకు అంత భయం అంటే మీకే తెలుసు, కూటమి ప్రభుత్వానికి తెలుసు మీరు తప్పు చేస్తున్నారని. మీరు ఇస్తున్నటువంటి జీవో వల్ల వ్యతిరేకత వస్తుందనేది కూటమి ప్రభుత్వానికి తెలుసు. మీకు అన్నీ తెలిసి మీకు అన్నీ తెలిసినా కూడా ఈ రోజున ఎక్కడికక్కడ ఎవరు గొంతు విప్పకుండా, ఎవరు మాట్లాడకుండా ఉండేటువంటి ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో కూడా మీరు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజ్ అనేది ఒక చరిత్ర. ఈ చరిత్రలో భాగంగా మేమున్నప్పుడు మా హయాంలో మేము ఐదు ప్రారంభించాము, ఇంకో ఐదు ప్రారంభించే దశకు తీసుకొచ్చాము, ఇంకో ఏడు కూడా ప్రారంభమయ్యేవి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే. కానీ మీకు చిత్తశుద్ధి లేదు, మీరే ఈ పనులు ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి లెటర్లు పెట్టారు. మీరే ఆ పనులు ముందుకు వెళ్లకుండా చివరి దశలో ఉన్నటువంటివన్నీ కూడా పీపీపీ అని చెప్పి ప్రైవేటైజేషన్లో భాగంగా సొమ్ము చేసుకోవాలని, ఇవి ఎవరికో అప్పజెప్పాలని ఉద్దేశంతో మీరే ఈ యొక్క ఆశయాన్ని, ఈ యొక్క ఆలోచనని ప్రజల యొక్క జీవితాలతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఆడుకుంటుంది. కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేము ఈ ప్రైవేటైజేషన్కి ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ మీరు చేస్తున్నారో ఈ ప్రైవేటైజేషన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం. మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము, మేము తెలియజేస్తూ ఉన్నాం ప్రజల పక్షాన. ప్రజలు దీనికి వ్యతిరేకంగా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి జీవో వల్ల అనేక మంది విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ జీవోని వెనక్కి తీసుకోవాలి, ఈ మెడికల్ కాలేజ్ని తిరిగి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి, ఈ ఏదైతే టెండర్లు కాల్ఫర్ చేశారో అది అక్కడికే నిలిపివేయాలి. దీనికోసం ఎంత పెద్ద ఎత్తున ప్రజా పోరాటం కానీ, న్యాయ పోరాటం కానీ, ఎన్ని ఉద్యమాలు వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటన్నిటికీ కూడా మద్దతుగా నిలబడి పోరాడుతూనే ఉంటుంది. ప్రజల పక్షాన ప్రజలకు మేలు జరిగే వరకు కూడా ప్రజల వాయిస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ప్రభుత్వంలో శ్రీకారం చుట్టినటువంటి పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్కి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాల్లో, ఏ ఏ నియోజకవర్గాల్లో మరి కొత్త మెడికల్ కాలేజెస్ని మేము తీసుకువచ్చామో ఆ కాలేజెస్ని సందర్శించి ఈ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. రాష్ట్రంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చు చేస్తూ వీటిని త్రీ ఫేజెస్ కింద తీసుకొచ్చారు. ఇందులో ఒక ఐదు కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభానికి సిద్ధమయ్యేలాగా అంతవరకు కూడా పనులు పూర్తి చేశారు. ఇంకొక ఏడు కాలేజీలు ఏవైతే పనులు పురోగతిలో ఉన్నాయో ఈ అన్ని కాలేజీల గురించి ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, ఏ నియోజకవర్గాల్లో ఉన్నాయి, ఆ ప్రాంత ప్రజలకు ఎంత మేలు చేస్తాయి, జిల్లాకు ఒక కార్పొరేట్ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఏ పేదవాడికి, ఈ రాష్ట్ర ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి చక్కటి కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసి ఒక్కో కాలేజ్కి ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ మన నిర్ణయం చేసి తీసుకొచ్చి వీటిని ప్రారంభించి వీటిని ప్రారంభించే దశ దాకా తీసుకొచ్చి ఇంకొన్ని కొంత పనులు చేస్తే మళ్ళా ప్రారంభించుకునేటువంటి దశకు థర్డ్ ఫేజ్ కాలేజీలు కూడా తీసుకువస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వరుసగా పేద ప్రజల ఆరోగ్యాన్ని బాధ్యతగా ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఆ బాధ్యత నుంచి తప్పుకొని పైగా ఈ యొక్క పేద ప్రజల ఆరోగ్యాన్ని పూర్తిగా కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితులను ఈరోజు ప్రజల గొంతుకగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు విప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఈ మెడికల్ కాలేజ్లు సందర్శించి ఇదిగోండి ఈ పలానా మెడికల్ కాలేజు మా జిల్లాలో ఉంది, ఈ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ సుమారు యాభై ఎకరాలకు పైగా కూడా ల్యాండ్ కేటాయించి ఈ ఈ హాస్పిటల్ని ఇక్కడ మెడికల్ కాలేజ్ని అందుబాటులోకి తీసుకువస్తే మరి కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తూ వీటిని పీపీపీ అని చెప్పి ప్రైవేటైజేషన్ అనేటువంటి ఒక పేరుతో ముసుగు వేసి ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పి ఈరోజు టెండర్లు పిలుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయాలు చేస్తూ ఉంటే ప్రజల యొక్క ఆవేదనని, ఆందోళనని, ప్రజల యొక్క గొంతుని ప్రజలు దీన్ని నిరసిస్తున్నారు, దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పు అని చెప్పడానికి ఈరోజు మా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ని.